Hello friends, welcome to my channel Renatis kitchen. ఈరోజు ఈ వీడియోలో పెరుగు లేకుండా కేవలం రెండే రెండు పదార్థాలతో ఇన్స్టెంట్గా స్పాంజీ idli ఎలా చేయాలో చూద్దామండి. మరి ముందుగా ఎక్కువ హడావిడి లేకుండా చిటికలో తయారయ్యే చట్నీ రెసిపీ చూద్దామండి. ముందుగా మిక్సీ జార్లోకి ఇలా అరచిప్ప కొబ్బరి కట్ చేసి తీసుకున్నాను, చక్కగా కడిగి తీసుకున్నానండి. ఇది ఒక అరచిప్ప అయితే సరిపోతుంది. సో ఇది మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి సగం ఆనియన్ వేసుకున్నానండి. ఇది మీడియం సైజు, చిన్నదైతే ఫుల్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక ఐదు టీ స్పూన్లు పుట్నాల పప్పు వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారము, తగినన్ని నీళ్లు పోసుకొని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ పలుకులు లేకుండా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా అన్నమాట. మరి పల్చగా చేసుకోకూడదు. సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చట్నీని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం పోపుకు తయారు చేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని, అలాగే ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవి ఈ పోపుని తీసుకొని మనం చట్నీలో వేసుకోవాలి. చట్నీని ఎప్పుడు పోపులోకి వేసుకోకూడదండి. ఇక్కడ మనము పుట్నాల పప్పు వాడాం కదా, సో వేడి వేడి తాలింపు వేయడం వల్ల చట్నీ గడ్డలు కట్టే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఎప్పుడైనా పుట్నాల పప్పు వాడినప్పుడు కొంచెం వేడి వేడిగా తాలింపు వేయకుండా కొంచెం చల్లారనిచ్చో లేదా కొంచెం వాటర్ యాడ్ చేసి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు idli కోసం పిండి తయారు చేసుకుందామండి. ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్ పెట్టుకొని ఒక అరకప్పు అటుకులు తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు ఏ అటుకులైనా యూజ్ చేయొచ్చండి, నార్మల్ అటుకులు కానీ లేదా పల్చటి అటుకులు కానీ. వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలన్నమాట. సో ఇలా కడిగి నీళ్ళన్నీ వంపుకోవాలి. వంపుకొని అటుకులు మునిగే వరకు నీళ్లు పోసుకొని మనం నానబెట్టుకోవాలండి. అటుకుల్ని కనీసం ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలైనా నానబెట్టుకోవాల్సి ఉంటుందండి. అప్పుడే చక్కగా నానుతాయి అన్నమాట. సో ఇలా మూత పెట్టుకొని ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు వదిలేద్దాము. సో ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూసారా. సో అటుకులు చక్కగా నానిపోయాయి అనమాట. చూసారా, ఈ మాత్రం నానితే సరిపోతుందండి. సో ఇప్పుడు మిక్సీ వేసుకుందాము. ఒకవేళ నీళ్ళ క్వాంటిటీ కనుక ఎక్కువగా ఉంటే నీళ్ళు కొంచెం ముంపేసి వేసుకోండి. ఇక్కడ నేను కరెక్ట్గా వేసాను అనమాట. సో మనం గ్రైండ్ చేసుకోవడానికి ఆ మాత్రం నీళ్ళు సరిపోతాయి. ఇప్పుడు వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తగా ఉండాలన్నమాట పిండి. సో చూసారా, ఈ మాత్రం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. టెక్స్చర్ చూసారా ఎంత జెల్లీగా వచ్చిందో. సో ఇలా రావాలన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. సో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. మొత్తము నీళ్ళేమి యాడ్ చేయకూడదు ఇప్పుడే. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. అదే సూజీ ఉప్మా రవ్వ అని అంటారు కదా, సో అది ఒక కప్పు తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. కలిపేటప్పుడు నీళ్ళేమి యాడ్ చేయకూడదండి. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా అటుకుల మిక్చరు, సో ఫస్ట్ దాంతోనే కలుపుకోవాలన్నమాట.
తర్వాత కన్సిస్టెన్సీ అనేది కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ ఎక్కువ నీళ్లు పట్టవండి, జస్ట్ ఒక హాఫ్ కప్ అయితే సరిపోతాయి అన్నమాట. సో కన్సిస్టెన్సీ చూసారా, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ముప్పై నిమిషాల పాటు రెస్ట్ ఇద్దామండి. మనం రవ్వ వేసాం కదా, అది నీళ్ళు అనేది కొంచెం పీరుస్తుంది అనమాట. సో పీల్చి కొంచెం గట్టి పడుతుంది పిండి. సో చూసారా, ముందుకి ఇప్పటికి కొంచెం పిండి గట్టి పడింది కదా. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. సో చూసారా, ఇలా కొంచెంగా యాడ్ చేసుకోవాలి, ఎక్కువగా యాడ్ చేసుకుంటే పలచబడుతుందండి. సో ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం idli పిండి కన్సిస్టెన్సీకి కలుపుకోవాలన్నమాట పిండిని. సో ఇలా ఇలా అనమాట. సో చూసారా, కన్సిస్టెన్సీ ఈ మాత్రం ఉంటే సరిపోతుంది మనకి. ఇడ్లీలు మెత్తగా రావాలంటే ఇలానే ఉండాలండి, అంతకన్నా పల్చగా కానీ గట్టిగా కానీ చేసుకోకూడదండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఈనో వేసుకుంటున్నాను, లేదా బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు అనమాట. ఇది ఇన్స్టెంట్గా చేయడం వల్ల మనం ఖచ్చితంగా వేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా వేయడం వల్ల మనకి ఇడ్లీలు సాఫ్ట్గా పొంగుతూ వస్తాయండి. ఇంతే అండి, మనకి idli బ్యాటర్ రెడీ అయిందనమాట. సో చూసారా ఎంత ఫ్లఫీగా అయిందో పిండి. సో ఇప్పుడు మనం idli వేసుకుందాము. ఇలా idli ప్లేట్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసుకుంటున్నానండి. ఇలా గ్రీజ్ చేసుకోవడం వల్ల ఇడ్లీలు అతుక్కోకుండా సులువుగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా idli పిండి, సో దాన్ని కొంచెం కొంచెంగా వేసుకుందామండి. మరీ ఓవర్గా ఫుల్గా చేసుకోకూడదు అనమాట, కొంచెం గ్యాప్ పెడితే మనకు పొంగుతాయి అన్నమాట ఇడ్లీలు సరిగ్గా. సో ఇలా పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుందండి. సో చూసారా, ఇలా పట్టుకుంటే మనకి ఇడ్లీలు చేతికి అంటుకోకూడదు అనమాట. సో అలా ఉంటే మనకి ఇడ్లీలు సరిగ్గా కుక్ అయినట్టు. ఇప్పుడు ఇడ్లీలు బయటికి తీసినాక చల్లారిన తర్వాత మనం ఇడ్లీలు తీయాలండి. మీరు నార్మల్గా ఇడ్లీలు చేసినప్పుడు కానీ వేడిపైన కన్నా ఒక రెండు నిమిషాలు ఉంచి తీస్తే మనకు చక్కగా వస్తాయన్నమాట ఇడ్లీలు. చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత స్పాంజీగా ఉన్నాయో ఇడ్లీలు. సో మీరు ఈ రెసిపీ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ చట్నీ idli కాంబినేషన్ అయితే అద్దరిపోతుందండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్కి కనుక కొత్తగా విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.